Hello friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్టులో ప్రసరణ పదార్థ రవాణా వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ఏబిసిడి స్టేట్మెంట్లలో సరైంది లేదా సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. నిమ్న స్థాయి జీవుల్లో పదార్థాలన్నీ వ్యాపనం ద్రవాభిసరణ చెందుతాయి. అభివృద్ధి చెందిన జీవుల్లో జీవ అభివృద్ధి చెందిన జీవుల్లో అనవసర ఆలస్యాన్ని నివారించడానికి ఏర్పడిన వేగవంత చర్య ప్రసరణ వ్యవస్థ. నాడి స్పందన అనేది వ్యక్తికి వ్యక్తికి మారకుండా స్థిరంగా ఉంటుంది. పదేళ్లలోపు పిల్లల్లో హృదయ స్తంభనాల సంఖ్య హృదయ స్పందనాల సంఖ్య డెబ్బై నుంచి నూట ముప్పై. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక చూస్తే ఏ బి డి మాత్రమే సరైనవి. నెక్స్ట్, రెనీ లెన్నిక్ మొదటి ఆవిష్కరణ హృదయ స్పందనాల కోసం దేన్ని ఉపయోగించాడు? చూడండి, రెనీ లెన్నిక్ మొదటి ఆవిష్కరణ హృదయ స్పందనాల కోసం దేన్ని ఉపయోగించారు? ఆన్సర్ కాగితపు గొట్టం. నెక్స్ట్, చిన్న పిల్లల్లో గుండె బరువు ఎంత? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న చిన్న పిల్లల్లో గుండె బరువు ఎంత అని అడిగాడు. ఆన్సర్ రెండు వందల నలభై గ్రాములు. నెక్స్ట్, గుండె అధ్యయనాన్ని ఏమంటారు? గుండె అధ్యయనాన్ని, ఈ ప్రశ్నకు జవాబు తెలియని వారు ఉండరేమో. గుండె అధ్యయనాన్ని ఏమంటారు? Answer cardiology. Next, రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, రక్త ప్రసరణ పితామహుడు ఎవరు? రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు ఎవరు? Answer William Harvey. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, అసత్యవాక్యం అడిగాడు. చూడండి ఇక్కడ ప్రశ్న, కింది వాటిలో అసత్యవాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో పద్దెనిమిది వందల పదహారులో రెనిక్ లెన్నిక్ స్టెథోస్కోప్ను కనుగొన్నాడు. క్రీడాకారుల్లో హృదయ స్పందన రేటు అరవై నుంచి వంద. కర్ణికల గోడలు పలచగా, ధమనుల గోడలు మందంగా ఉంటాయి. కాలులోని సిరలపై అధ్యయనం చేసే సమయంలో చిన్న కవాటాలను గైరోలామా ఫ్యాబ్రిసి గుర్తించారు. వీటిలో అసత్యవాక్యం ఇది. అసత్యవాక్యం క్రీడాకారుల్లో హృదయ స్పందన రేటు అరవై నుంచి వంద అనేది తప్పు. నెక్స్ట్, శరీర భాగాలకు రక్తం దేని నుంచి ప్రవహిస్తుంది? చూడండి, శరీర భాగాలకు రక్తం దేని నుంచి ప్రవహిస్తుంది అన్నాడు. ఆన్సర్ ఎడమ జఠరిక. నెక్స్ట్, ద్వివలయ రక్త ప్రసరణను కనుక్కున్న శాస్త్రవేత్త. చూడండి, ద్వివలయ రక్త ప్రసరణను కనుక్కున్న శాస్త్రవేత్త. Answer William Harvey. Next, కింది వాటిలో అసత్యవాక్యం. చూడండి, మరలా అసత్యవాక్యం ఇది. నాలుగు స్టేట్మెంట్లలో అసత్యవాక్యం. అతి తక్కువ శరీర బరువు, అత్యంత గుండె బరువు, ఎక్కువ హృదయ స్పందనాలున్న జీవి కోయల్టిట్. అతి తక్కువ శరీర బరువు, గుండె బరువు, ఎక్కువ హృదయాలున్న ఎక్కువ హృదయ స్పందనాలున్న జీవి కోయల్టిట్. ఏనుగు గుండె బరువు పన్నెండు నుంచి ఇరవై ఒక్క కేజీలు. అతిపెద్ద గుండె ఉన్న జీవి నీలి తిమింగలం. వీటితో అసత్యవాక్యం.
ఇక్కడ చూస్తే అసత్యవాక్యం అనేది అతి తక్కువ శరీర బరువు, అత్యంత గుండె బరువు, ఎక్కువ హృదయ స్పందనాలున్న జీవి కోయల్ టిట్ అనేది అసత్యవాక్యం. నెక్స్ట్, జీర్ణ వ్యవస్థ ప్రసరణ వ్యవస్థగా మారిన జీవులు. చూడండి, జీర్ణ వ్యవస్థ ప్రసరణ వ్యవస్థగా మారిన జీవులేవి? ఆన్సర్ పాసియోలా హెపాటికా. నెక్స్ట్, మొదటి ప్రసరణ మాధ్యమంగా రక్తం ఏర్పడిన జీవులు. చూడండి, మొదటి ప్రసరణ మాధ్యమంగా రక్తం ఏర్పడిన జీవులను గుర్తించమన్నాడు. ఆన్సర్ వానపాము. నెక్స్ట్, వివృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉన్న జీవులేవి? చూడండి, వివృత రక్త ప్రసరణ ఉన్న జీవులను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ బొద్దింక. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యం. చూడండి, మరలా స్టేట్మెంట్లు ఇచ్చి ఇక్కడ సత్యవాక్యం. రక్తం మానవుడి శరీరంలో రెండు మీటర్ల దూరం ప్రయాణించడానికి పట్టే సమయం అరవై సెకండ్లు. రక్తం వ్యాపన పద్ధతిలో రెండు మీటర్ల దూరం ప్రయాణించడానికి పట్టే సమయం అరవై ఏళ్ళు. రక్తం అనేది ఒక సంధాయక కణజాలం. మన శరీరంలోని ఎర్ర రక్త కణాలను ఒక గొలుసులా అమర్చినట్లయితే దాని పొడవు భూమధ్య రేఖను ఏడు సార్లు చుట్టి రావచ్చు, ఏడు సార్లు చుట్టి రావచ్చు. వీటిలో సత్యవాక్యం ఏది అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సత్యవాక్యాలే. నెక్స్ట్, మానవుడి హృదయం ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది? చూడండి, మానవుని హృదయం ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది? ఆన్సర్ ముప్పై ఆరు వేలు. నెక్స్ట్, రక్త కణాల్లో చూడండి, ఎర్ర రక్త కణాల్లోని హిమోగ్లోబిన్ ప్రధాన విధి ఏది? చూడండి, ఎర్ర రక్త కణాల్లోని హిమోగ్లోబిన్ యొక్క ప్రధాన విధి ఏది అని అడిగింది ఇక్కడ చూడండి. ఆన్సర్ సిఓ టూ మరియు ఓ టూ రవాణా. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఇచ్చిన వాటిలో చూడండి, ఇక్కడ సత్యవాక్యాన్ని గుర్తించన్నాను. ఇక్కడ ఇచ్చిన నాలుగు స్టేట్మెంట్లలో సత్యవాక్యం: బొద్దింకలో రక్తం తెలుపు వర్ణంలో ఉంటుంది, నత్త రక్తం నీల రంగులో ఉంటుంది, మానవుడిలో ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. వీటిలో సత్యవాక్యం ఆన్సర్ అన్నీ సరైనవే. నెక్స్ట్, కింది ఏ జీవి ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉంటుంది? చూడండి, ఏ జీవి ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉంటుంది అన్నాడు. ఆన్సర్ ఇక్కడ అన్నిట్లో ఎర్ర ఎర్ర రక్త కణాల్లో కేంద్రం ఉంటుంది, కేంద్రకం ఉంటుంది. ఒంటె, లామ, చాలని నాళాలు వీటన్నిటిలో కూడా ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉంటుంది. నెక్స్ట్, ఎర్ర రక్త కణాల జీవిత కాలం ఎన్ని రోజులు? చూడండి ఫ్రెండ్స్, ఎర్ర రక్త కణాల జీవిత కాలాన్ని అడిగాడు ఇక్కడ చూడండి, జీవిత కాలం ఎన్ని రోజులు అన్నాడు. ఆన్సర్ నూట ఇరవై. నెక్స్ట్, శిశువులో ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అయ్యే భాగం ఏది? చూడండి, శిశువులో ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అయ్యే భాగం ఆన్సర్ కాలేయం, ప్లీహం, నెక్స్ట్, కింది వాటిలో సూక్ష్మ రక్షక భటులని వేటిని పిలుస్తారు? చూడండి, సూక్ష్మ రక్షక భటులని వేటిని పిలుస్తారు? Answer neutrophils. Next, రక్తంలోని పారిశుద్ధ కార్మికులు అని వేటిని అంటారు? చూడండి, రక్తంలోని పారిశుద్ధ కార్మికులు అని వేటిని అంటారు? Answer monocytes. Next, అతి తక్కువ హృదయ స్పందన ఉన్న జీవి ఏది? చూడండి, అతి తక్కువ హృదయ స్పందన ఉన్న జీవిని గుర్తించమని అడిగాడు ఇక్కడ. చూడండి, అతి తక్కువ హృదయ స్పందన ఉన్న జీవి నీలి తిమింగలం. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యం. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ఏబిసిడి స్టేట్మెంట్లలో సత్యవాక్యం. ప్రపంచంలో మొదటి గుండె మార్పిడి శస్త్రచికిత్సను క్రిస్టియన్ బెర్నార్డ్ వారెన్స్కీకి చేశారు. మన దేశంలో మొదటిసారి గుండె మార్పిడిని వేణుగోపాల్ దేవిరామ్కు చేశారు. మొదటి కృత్రిమ గుండె జార్విక్ సెవెన్. జార్విక్ సెవెన్ తయారీలో పాలియూరెథిన్, అల్యూమినియంలను ఉపయోగించారు ఉపయోగిస్తారు. వీటిలో సరైనది ఏది అన్నాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. ఈ వైపు జీవులను ఇచ్చాడు చూడండి, ఈ వైపు ఎన్ని గదుల హృదయాలు ఇచ్చి జతపరచమన్నాడు. చేపలు, ఉభయచరాలు, బొద్దింక, వానపాము. చూడండి, చేపలకి ఎన్ని ఎన్ని గదుల హృదయం ఉంటుంది, ఉభయచరాలకు, ఇలా జీవులను ఇచ్చి జతపరచమని అడిగాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, కుడి కర్ణిక కుడి జఠరికల మధ్య ఉండే కవాటాన్ని ఏమంటారు? చూడండి, కుడి కర్ణిక కుడి జఠరికల మధ్య ఉండే కవాటం. ఆన్సర్ త్రిపత్ర కవాటం. నెక్స్ట్, ఎడమ జఠరిక నుంచి మంచి రక్తాన్ని శరీర భాగాలకు సరఫరా చేసే కవాటం ఏది? చూడండి, ఎడమ జఠరిక నుంచి మంచి రక్తాన్ని శరీర భాగాలకు సరఫరా చేసే కవాటాన్ని గుర్తించండి. ఆన్సర్ మహాధమని కవాటం. నెక్స్ట్, కవాటాలను నియంత్రించడానికి తోడ్పడేవి ఏవి? చూడండి ఫ్రెండ్స్, కవాటాలను నియంత్రించడానికి తోడ్పడే వాటిని గుర్తించండి. ఆన్సర్ స్నాయు రజ్జువులు. నెక్స్ట్, హృదయ స్పందనకు సంబంధించి కింది వాటిలో అసత్యమైనది ఏది? చూడండి, హృదయ స్పందనకు సంబంధించి కింది వాటిలో అసత్యమైన దాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఒక సంకోచం ప్లస్ ఒక వ్యాకోచం మైనస్ హృదయ స్పందన. నెక్స్ట్, ఒక హార్దిక వలయం పూర్తి కావడానికి పట్టే సమయం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న హార్దిక వలయం, ఒక హార్దిక వలయం పూర్తి కావడానికి పట్టే టైం అడిగింది చూడండి. Answer zero point eight seconds. Next, మానవుడిలో రోజుకు హృదయ స్పందనాల సంఖ్య ఎంత? చూడండి, మానవుడిలో రోజుకు హృదయ స్పందనాల సంఖ్యను అడిగాడు ఇక్కడ. ఆన్సర్ లక్ష మూడు వేల ఆరు వందల ఎనభై.
నెక్స్ట్ కింది వాటిలో అసత్యవాక్యం అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మరలా స్టేట్మెంట్స్ ఇచ్చి అసత్యవాక్యాన్ని ఎంపిక చేయమని అన్నాడు. ఇక్కడ చూద్దాం, రక్తనాళాల్లో రక్త ప్రవాహం కలిగే పీడనాన్ని రక్త పీడనం అంటారు. దీనిని స్పిగ్మోమానోమీటర్తో కొలుస్తారు. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి విల్సన్ గ్రేట్ బాచ్ కనుగొన్నారు. హృదయం స్పందించే రేటును నియంత్రించే మూలకం మెగ్నీషియం. వీటిలో అసత్యవాక్యం ఏది అన్నాడు. చూడండి, అసత్యవాక్యాన్ని చూస్తే సిడీలు తప్పుగా ఇవ్వబడ్డాయి. నెక్స్ట్, హృదయ స్పందనను పెంచే చర్యలేవి? చూడండి ఫ్రెండ్స్, హృదయ స్పందనను పెంచే చర్యలు. ఆన్సర్ సహానుభూత నాడులు, ఎపినెఫ్రిన్, థైరాక్సిన్. నెక్స్ట్, శరీరాలు శరీరంలో ఏ భాగాల్లో రక్తనాళాలు లేవు? చూడండి, శరీరంలో ఏ భాగాల్లో రక్తనాళాలు లేవు అని అడిగాడు. ఆన్సర్ గోర్లు, ఎనామిల్. నెక్స్ట్, శరీరంలోని రక్త బరువు శాతం ఎంత? చూడండి, శరీరంలోని రక్త బరువు శాతం ఎంత? ఆన్సర్ ఏడు నుంచి పది శాతం. నెక్స్ట్, నీలిరంగు వర్ణం ఉండే జీవుల రక్తంలోని ప్రోటీన్. చూడండి, నీలిరంగు వర్ణం ఉండే జీవులలోని జీవుల రక్తంలోని ప్రోటీన్ ఏంటి? చూడండి, ఆన్సర్ కాపర్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఎర్ర రక్త కణాల నాశన ప్రక్రియను ఏమంటారు? చూడండి, ఎర్ర రక్త కణాల నాశన ప్రక్రియను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఎరిథ్రోక్లేషియా. నెక్స్ట్, డయాపెడిసిస్ అంటే ఏమిటి? చూడండి ఫ్రెండ్స్, డయాపెడిసిస్ అనగా ఏంటి అని అడిగాడు. ఆన్సర్ తెల్ల రక్త కణాలు రక్తకేశ నాళికల ద్వారా బాహ్య ప్రాంతాలకు చేరే విధానం. నెక్స్ట్, రక్త ఫలకికల సంఖ్య తక్కువగా ఉంటే వచ్చే వ్యాధి. చూడండి ఫ్రెండ్స్, రక్త ఫలకికల సంఖ్య తక్కువగా ఉంటే వచ్చే వ్యాధి ఏంటి అని అడిగాడు. ఇక్కడ చూడండి, వచ్చే వ్యాధి ఏది? రక్త ఫలకికల సంఖ్య తక్కువగా ఉంటే వచ్చే వ్యాధి ఏది? Answer dengue. ఇవి ఫ్రెండ్స్ బయాలజీ సబ్జెక్ట్లో ప్రసరణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.